రైతు సోదరులారా, మీరు వరి సాగు చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సాధారణంగా ఈ వరి సాగు చేస్తున్నటువంటి రైతులంతా కూడా మొక్క నాటిన దగ్గర నుంచి దిగుబడి వచ్చేంత వరకు అంటే మ్యాక్సిమం ఒక నలభై యాభై రోజుల వరకు మాత్రమే యూరియా డిఏపి కట్టలో ఒక మూడు దఫాలుగా లేదా రెండు దఫాలుగా అయితే వేయటం జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే ఇక ఆటోమేటిక్గా దిగుబడి అదే వస్తుందిలే, దానికి ఇవ్వాల్సినటువంటి ఎరువులన్నీ ఇచ్చేసాం కదా అనుకుంటారు. కానీ మనం మొక్క ఎప్పుడైతే దిగుబడి స్టార్ట్ అవుతుంది అంటే పొట్టకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు సరైన మంచి పోషకాలు ఇచ్చినప్పుడే మంచి దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పుడు మనం పశువులు కానీ లేదా మనుషులైన గర్భవతితో ఉన్నప్పుడు మంచి ఆరోగ్యకరమైనటువంటి మంచి పోషక విలువలతో కూడినటువంటి ఫుడ్ ఏ విధంగా తీసుకోవాలో మొక్కకు కూడా దిగుబడి వచ్చే సమయంలోనే మంచి పోషకాలు అయితే ఇవ్వాలి. మనం వేసేటువంటి యూరియా డిఏపీలన్నీ కూడా దాంట్లో కేవలం మూడు రకాల ప్రధాన పోషకాలు మాత్రమే ఉంటాయి. కానీ మొక్కకి ఈ ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా అవసరం. మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు ఇచ్చినప్పుడు మాత్రమే మొక్క ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంది. సాధారణంగా మనం మొక్క దిగుబడి వచ్చే టైంలో అంటే ఈ పొట్టకు వచ్చే టైంలో కనుక మనం మంచి పోషకాలు కనుక అందిస్తే కనుక దిగుబడిలో దాదాపుగా నాలుగైదు బస్తాల వరకు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మంచి క్వాలిటీ దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. మనం ఇప్పుడు వచ్చేసి ఈ వరి పంటలో మంచి దిగుబడి సాధించడానికి అవసరమైనటువంటి సూక్ష్మ పోషకాలు ఏమి ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలి, అన్ని విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో ఇది చివరి వరకు చూడండి. అలాగే వరి సాగు చేస్తున్నటువంటి రైతులకైతే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో వరి పంటలో ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు ఏమేమి ఇవ్వాలి, దానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్ ఏంటనేది మీకు తెలియజేస్తాను కదా. దానికోసం ఏంటంటే కనుక నాక్రో వారి గ్రోస్ట్ అనమాట. ఎకరానికి లీటర్ చొప్పున రెండు దఫాలుగా అంటే ఈ చిరుపొట్ట వచ్చేటువంటి సమయంలో ఒకసారి లీటరు, అలాగే అక్కడి నుంచి ఒక పదిహేను ఇరవై రోజులకు రెండోసారి ఇంకొకసారి లీటర్ కనుక స్ప్రే చేసుకుంటే కనుక గింజ మంచి షైనింగ్ రావడానికి, బరువు రావడానికి, సైజు రావడానికి, మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. అసలు ఇది వాడటం వల్ల దిగుబడి ఏ విధంగా పెరిగిద్ది అనేది మీకు పూర్తిగా తెలియజేస్తాను. మనం ఇచ్చేటువంటి యూరియా డిఏపీల్లో కేవలం ప్రధాన పోషకాలు మూడు మాత్రమే ఉంటాయి. ప్రధాన పోషకాలతో పాటు మొక్కకి దాదాపుగా పద్నాలుగు రకాల సూక్ష్మ పోషకాలు కూడా అవసరం అవుతాయి. కానీ రైతులంతా కూడా కేవలం యూరియా డిఏపీలు రెండు దఫాలుగా లేదా మూడు దఫాలుగా ఎక్కువగా వేస్తుంటారు, లేదా ఒకసారి మాత్రం ఒక జింక్ అట్లాంటివి మాత్రం వేస్తుంటారు. కానీ మొక్కకి వీటన్నిటితో పాటు మొక్కకి అనేక రకాల ఐరన్, బోరాన్, మెగ్నీషియం, సల్ఫర్, అలాగే కాల్షియం, ఇలా అన్ని రకాల మినరల్స్ అవసరం అవుతాయి. అవన్నీ కూడా ఈ గ్రోస్ట్లో అయితే లభ్యమవుతాయి అనమాట. రెండోది, ఇది సీవీడ్తో తయారు చేయడం వల్ల ఒక్కొక్కసారి మొక్కకు నీరు ఎక్కువైనా, లేకపోతే ఎండలు ఎక్కువైనా, లేకపోతే ఈయన తెగులు దాడి చేసినా స్ట్రెస్కి అయితే గురవటం జరుగుతుంది. స్ట్రెస్ కంటే ఇప్పుడు మనకి ఏదైనా రోగాలు వచ్చినప్పుడు మనం ఒక ఆదుర్దాతో ఉంటాము, అలాగే ఎక్కువగా ఫుడ్ తీసుకోలేము, ఇలాంటి రకరకాల సమస్యలను అయితే ఎదుర్కొంటాం కదా. ఆ సమస్యలన్నింటిని కూడా ఈ సీవీడ్ అనేది అధిగమించి మొక్క ఆరోగ్యంగా ఎక్కువ ఆహారం తీసుకోవడానికి అయితే కనుక ఈ ఈ అన్ని రకాల పోషకాలు ఇచ్చినప్పుడు అలాగే ఈ సీవీడ్ అనేది దోహదపడుతుంది. దానివల్ల మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. మనం ఇచ్చేటువంటి మనం గతంలో వేసినటువంటి ఎరువులన్నీ కూడా మొక్క తీసుకుని బలంగా దృఢంగా పెరగడం జరుగుతుంది. మామూలుగా మొక్క మిగతా టైంలో పెరగటం వేరు, ఎప్పుడైతే గింజ రావడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మొక్కకి అనేక రకాల పోషకాలు అయితే అవసరం అవుతాయి. మనం కూడా ఇప్పుడు మనుషుల్లో కూడా ఈ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అనేక రకాల పోషకాలు, విటమిన్స్ అలాగే అన్ని ఎలా అయితే ఇవ్వాలో అలాగే మొక్కకు కూడా ఎప్పుడైతే గింజ రా వస్తుందో అప్పుడు అన్ని రకాల పోషకాలు ఇచ్చినప్పుడే ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు ఇవి ఇవ్వటం వల్ల జరిగే ప్రయోజనాలు ఏంటంటే గింజ అసలు బరువు ఎట్లా వస్తుంది, దిగుబడి ఏ విధంగా పెరుగుతుందని కనుక చూసుకున్నట్టయితే కనుక మనం ఈ కేవలం యూరియా డిఏపీలు మాత్రం వేసినప్పుడు ఏంటంటే గింజ పెద్దగా బరువు రాదు, గింజ షైనింగ్ రాదు, అలాగే చివరి గింజ వరకు పాలు పోసుకో, తాలు గింజలు ఎక్కువగా వస్తాయి.
అదే ఇది కనుక ఇచ్చినట్టయితే కనుక చివరి గింజ వరకు పాలు పోసుకుంటాయి, అలాగే గింజ బరువు వస్తుంది. రెండోది మనం ఎవరైనా వ్యాపారులు ఏంటంటే మనం దిగుబడి వచ్చిన తర్వాత నలిపి చూస్తారు. అప్పుడు ముక్కలు ఎక్కువగా అయితే కనుక దీంట్లో ఎక్కువ నూక వస్తుంది అన్న ఉద్దేశంతో రేటు తగ్గించడం లేకపోతే కొనకపోవడం చేస్తారు. ఈ గ్రోస్టర్ ఎప్పుడైతే స్ప్రే చేస్తామో గింజ అనేది బాగా బిగుసు వస్తుంది. దానివల్ల గింజ అనేది పగలదనమాట, ఇరగదు, ముక్కలు అవ్వదు. దానివల్ల మిల్లర్లు కూడా రేట్ ఎక్కువ పెడతానికి త్వరగా కొనడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం కనుక చూసుకుంటే కనుక ఈ గ్రోస్టర్ వాడినప్పుడు మిగతా పొలాలకి దీనికి తేడా ఏంటంటే తాలు గింజల శాతం తగ్గుతుంది, రెండోది గింజ బరువు వస్తుంది, లావు వస్తుంది. దానివల్ల దాదాపుగా నాలుగైదు బస్తాల వరకు దిగుబడి తేడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దీని ధర కనుక చూసుకుంటే కనుక ఎకరానికి లీటర్ అంటే ఆరు వందల రూపాయలు, రెండు సార్లుగా స్ప్రే చేసుకుంటే కనుక పన్నెండు వందల రూపాయలు అయితే ఖర్చు రావడం జరుగుతుంది. కానీ మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇది వేసుకునేటప్పుడు మనం వేసేటువంటి ఈ రేటు ఏపీలో అంత మోతాదులో వేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఈ గ్రోస్టర్ వాడుకుంటే కనుక మంచి దిగుబడి అయితే రావడానికి అవకాశం ఉంది. అయితే ఇది వాడినటువంటి రైతు కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఇది వాడటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలిగింది అనేది మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనతో ఈ గ్రోస్టర్ వాడినటువంటి రైతు వెలివెల శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు దీని అనుభవం ఏంటనే తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
అవునండి,
శ్రీనివాస్ గారు, ఇప్పుడు మామూలుగా ఈ గ్రోస్టర్ ఎప్పటి నుంచి వాడుతున్నారు, అసలు దీని గురించి ఎలా తెలుసుకున్నారు?
నిరుడు నుంచి వాడుతున్నామండి, బాగా దిగుబడి వస్తుంది. ఈ కట్ట కేజీ కాడికి అది వాడాము, ఈ బోస్టర్ వాడాము, లీటర్కి ఎకరానికి లీటర్ కాడికి ఇది వాడాము.
ఏరు బోస్టర్ వాడారు.
బాగా దిగుబడి వచ్చింది, బాగా దుబ్బు చేసింది, మడం తాళలేదు, కంకి కూడా బాగా బారు చేసింది. ఎకరానికి నలభై బస్తాల కాడికి దిగుబడి వచ్చింది.
ఓకే, అంటే ఇది వాడటం వల్ల నలభై వచ్చింది. వాడని పొలంలో ఎంత వచ్చి ఉంటుంది?
వాడం పొలంలో ముప్పై ఐదు ముప్పై
ముప్పై ఐదు, ముప్పై ముప్పై ఐదేనా? ఇప్పుడు మీరు మొత్తం ఎన్ని ఎకరాలు vyavasayam చేస్తారు మరి?
ఇప్పుడు ఐదు ఎకరాలు, ఈ ఎకరం
ఇప్పుడు ఐదు ఎకరాలు. పోయిన సంవత్సరం ఎకరమే చేశారా? ఓకే. ఇప్పుడు మామూలు మీ చుట్టుపక్కల పొలం పెంచారు.
దాన్ని బట్టి పొలం పెంచాం, బాగుండేదరికి.
ఓకే. ఇప్పుడు మరి మామూలుగా ఇది వాడని పొలాలు మీ పక్కన పొలాలు ఉంటాయి కదా, వాటిల్లోకి దీని మీ దానికి తేడా గమనించారు అసలు? ఇది
వాటి మీద మందే పది బస్తాలు ఎక్కువ దిగుబడింది ఇది వాడేదరికి.
ఓకే. అంటే ఇది వాడటం వరకైనా మరి మీరు యూరియా డిఏపీలు ఏమైనా ఎక్కువ వేసి పెంచారా?
అవి తగ్గించేసాం. ఇది వచ్చిన తర్వాత ఈ మందు బాగా మంచిది అన్నారు, దీన్ని వాడాం.
ఇప్పుడు యూరియా డిఏపీలు తగ్గించినా సరిపోయిందా? ఓకే. ఇప్పుడు మామూలుగా ఇది వేయటం వల్ల ఇది ఏ టైంలో స్ప్రే చేశారు అసలు, అంటే ఎన్ని రోజులు స్ప్రే చేశారు అసలు, ఇది చేసిన తర్వాత మీకు మొక్కలో తేడా ఏం గమనించారు?
నలభై ఐదు రోజులకి స్ప్రే చేసాం, మొక్క బాగానే ఉంది. ఆ నలభై ఐదు రోజులకి చిగురు తగిలింది. చిగురు చేసిన కానించి మొక్క పెరిగింది, మళ్ళీ కంకి కూడా వచ్చేసింది, బాగుంది. ఈ చక్కగా వెళ్ళింది, మడంతాలు లేదు. ఎకరానికి నలభై బత్తాల కాడికి సక్రంగా అయింది. ఇక ఏ తెగులు లేదు ఈ మందు ఆడేదరికి.
ఓకే, వాడుకోవచ్చు. ఇప్పుడు మీరు పెద్ద రైతులు ఎప్పటి నుంచో vyavasayam చేస్తూ ఉంటారు కదా, ఇది వాడిన తర్వాత వాడక ముందు చాలా తేడా తెలిసిందా మీకు అసలు? క్లియర్గా ఉందా, అర్థం అవుతుంది? ఓకే
వాడక ముందు తక్కువ, వాడిన తర్వాత చక్కగా వచ్చేసింది దిగుబడి. ఇక ఏ తెగుళ్ళు లేవు.
ఓకే
ఇది వాడేసరికి శుభ్రంగా ఉంది.
ఓకే. ఇప్పుడు మన వీడియో చాలామంది రైతులు చూస్తారు, మీరు చెప్పింది మిమ్మల్ని నమ్మి కొనొచ్చా వీటిని?
కొనొచ్చండి, వాడుకోవచ్చు, సక్రంగా వాడుకోవచ్చు.
వాడుకోమంటారు. ఓకే.
ఇక ఏరే మందులు కొనకుండా ఈ వాడితే చాలు, ఈ వాడితేనే చాలు. ఈ వేరే మందులన్నీ అన్ని రకాలు ఉంటాయి కానీ అవి పని చేయట్లా. ఇది వాడేసరికి బాగా వచ్చింది దిగుబడి. నా పక్కంటే కొందరు వాడారు, బాగా వచ్చింది దిగుబడి.
ఇప్పుడు ఓకే ఇప్పుడు ఇప్పుడు శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఇది ఈ సంవత్సరం కూడా స్ప్రే చేశారు కదా, చేసి ఎన్నాళ్ళు అవుతుందండి?
చేసామండి, పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. మరి ఇప్పుడు ఇది పొట్టతో ఉందా?
ఓ, ఇంకా లేదు, పది రోజులకి వచ్చింది.
ఇంకా పది రోజుల్లో పట్టుకొస్తుంది. ఇంకా ఒక పది పదిహేను రోజులు ఈ నెల ఆఖరికి ఎంతది.
అయింది.
ఓకే, ఇప్పుడు ఇది వాడిన తర్వాత తేడా ఉందా ఈ వాడక ముందుకి ఇప్పటికి?
వాడిన తర్వాత బాగుంది,
ఓకే, వాడుకోవచ్చు అంటారు.
వాడుకోవచ్చు.
ఓకే
ప్రతి చోట ఇది అన్ని చోట్ల మీరు చూపించి ఎంత పొలం ఉన్నా కానీ మీరు ఇబ్బంది లేకుండా చూపిస్తే అచ్చం ఇదే వాడతారు.
ఓకే
ఇక ఏ రేట్లు తగ్గించేస్తారో ఈ మందులే వాడతారో, ఈ పిండ్లు కూడా తగ్గించేస్తారో. ఈ మందుల వల్ల దిగుబడి వస్తుంది. పై పిండ్లు పై వ్యవహారాల గురించి తెగుళ్ళు వస్తున్నాయి. ఈ మందులు వాడేసరికి శుభ్రంగా దిగుబడి వస్తుంది, శుభ్రంగా ఉంటుంది, ఏ తెగులు ఉంటుంది.
ఓకే
ఏ ఆకుమచ్చ కానీ ఈ తేనె మచ్చ కానీ కింద ఆకు ఆకు మా మారుడు తెగులు కానీ ఏం ఉంటలే అది.
ఓకే ఓకే thanks అండి. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ గ్రోస్టర్ వాడినటువంటి రైతు యొక్క అనుభవాలు. ఇది వాడినప్పుడు ఖచ్చితంగా మీకు మంచి దిగుబడి సాధించగలుగుతారని చెప్పేసి రైతు శ్రీనివాస్ గారు చెప్తున్నారు. కాబట్టి మీరు సాగు చేసినటువంటి వరి పంట మాత్రమే కాదు, అన్ని రకాల పంటలను కూడా ఈ పోషకాలు అనేది చాలా ప్రధానమైనటువంటివి అనమాట. ఈ గ్రోస్టర్ కనుక ఎకరానికి లీటర్ చొప్పున కనుక వాడుకుంటే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారు, మంచి దిగుబడులు కూడా సాధించగలుగుతారు. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తుంటే కనుక ఈ గ్రోస్టర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. లీటర్ వచ్చేసి ఆరు వందల రూపాయలు. మీరు ఐదు లీటర్లు అంతకన్నా ఎక్కువ కనుక తీసుకోగలిగితే కనుక కార్గో చార్జెస్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. లేదా ఐదు లీటర్ల కన్నా తక్కువ అయితే కనుక రెండు వందల రూపాయలు కార్గో చార్జెస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ గ్రోస్టర్తో పాటు మీరు ఏరియా డిఏపీలు వేసేటప్పుడు బోస్టర్ అని ఉంటుంది, అది కేజీ మూడు వందల యాభై రూపాయలు. అది కూడా కలిపేసుకోవటం వల్ల రూట్ డెవలప్మెంట్ బాగుంటుంది, అలాగే దుబ్బు బాగా చేస్తుంది, ఎక్కువ పిలక రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రోడక్ట్స్ మీరు కలుపుకుని వాడుకున్నట్టయితే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే కనుక చూడగలుగుతారు. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.